అబద్ధం, అవినీతి అంటే జగన్కు బాగా ఇష్టమని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టీడీపీ బుద్ధ వెంకన్న వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేసిన వెంటనే విచారణ చేసి జగన్పై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. జగన్ అవినీతిపై రాష్ట్రపతి, ప్రధాని, సీబీఐకి ఫిర్యాదు చేయాలన్నట్లు చెప్పారు.
రెడ్డి బెయిల్ రద్దు చేయాలని ధర్నా చేస్తూ రాష్ట్రపతి, ప్రధానమంత్రికి వినతి పత్రం అందజేయడానికి వెళ్లనున్న టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధ వెంకన్న అమ్మవారి ఘాట్ దగ్గర టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ కొత్త కొత్త డ్రామాలు ఆడుతున్నాడు అని ఆరోపించారు. ఆ అబద్ధం, ఆ అవినీతి అంటే జగన్కు బాగా ఇష్టమని, అప్పుడు అబద్ధాలతో ఢిల్లీలో మాయ ధర్నా చేస్తున్నాడని విమర్శించారు. పెన్షన్ విషయంలో ప్రజలను జగన్ మోసం చేశాడని, కానీ సీఎం చంద్రబాబు చెప్పిన విధంగా పెన్షన్ నాలుగు వేలు చేశారని చెప్పారు. చంద్రబాబు పాలనలో ఇప్పుడు ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని జగన్ దోచుకున్నాడని, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో జగన్ ఎన్నికల అఫిడవిట్ను పరిశీలించాలన్నారు. జగన్ అవినీతి అక్రమాలపై విచారణ చేసి చర్యలు తీసుకునేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నామని చెప్పారు. రాష్ట్రంలో చంద్రబాబు వచ్చాక ప్రజలు చాలా భరోసాతో జీవిస్తున్నారని, జగన్ పాలనలో ప్రజలు భయంతో బతికారన్నారు. ఢిల్లీ వెళ్లి హడావుడి చేసిన జగన్ మోసాలను ఎవరు నమ్మరన్నారు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు వెంటనే విచారణ చేసి జగన్పై చర్యలు తీసుకోవాలని కోరారు.
నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త డ్రామాకి తెరలేపాడు. ఏంటంటే అది ఢిల్లీ వెళ్ళి ఈ రాష్ట్ర పరిస్థితుల మీద వివరిస్తాడు. ఏం వివరిస్తావా నువ్వు? ఆ అనే అక్షరం అంటే రెండు ఇష్టం ఆయనకి, ఒకటి అబద్ధం, రెండోది అవినీతి. నువ్వు నీ అవినీతి గురించి ప్రధానమంత్రి మోడీకి చెప్పగల మోడీ గారికి చెప్పగలవా? రెండు, అబద్ధం లేకుండా ప్రధానమంత్రి మోడీ గారికి చంద్రబాబు గారు ఇచ్చిన హామీ ఇచ్చినట్టు ఎక్కిన మరుక్షణమే మూడు వేల పెన్షను, నేను రెండు వేల పెన్షన్ని మూడు వేలు నాలుగు దఫాలుగా పెంచితే చంద్రబాబు గారు ఒక్కసారిగా నాలుగు వేలు పెంచడమే కాకుండా ఏదైతే ఏప్రిల్ నుంచి ఇస్తున్నారో ఆ మూడు నెలలు వెయ్యి రూపాయలు కూడా కల్పించారని చెప్పగలవా? నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలవా? ఇవాళ మేము మహిషాసుర మర్దినితో ఉన్నటువంటి అవతారం ఉన్నటువంటి ప్రభని కట్టడం, దాని వెనుక చంద్రబాబు గారు ఉండడం ఏమిటంటే దానికి అక్క ఇది మాకు పురాతనం నుంచి కూడా ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర ప్రభలు కట్టడం అలవాటు. ఒక మంచి పనికి రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, చంద్రబాబు గారి పాలనలో ప్రజలందరూ బాగున్నారు, ఇవాళ గుండెల మీద చెయ్యేసుకొని నిద్రపోతున్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి అబద్ధం, ఇతను వీళ్ళ తండ్రిగా ఉన్నప్పుడు నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసిన మాట అందరికీ తెలుసు.
మేము ప్రధానమంత్రి మోడీ గారికి ఇక్కడి నుంచే అమ్మవారి దగ్గర నుంచే ఫ్యాక్స్లో ఆయనకు చెప్పుకునేది ఏంటంటే, ఈయన వాళ్ళ తండ్రి ఏదైతే ఆయన రెండు వేల తొమ్మిదిలో అఫిడవిట్ వేశాడో అందులో రెండు వేల తొమ్మిది లక్షల రూపాయలు ఆయన రిటర్న్స్ చూపించాడు. రెండు వేల మూడు రెండు వేల నాలుగులో అతనికి తొమ్మిది లక్షల రూపాయలు కేవలం. ఆయన రెండు వేల తొమ్మిది వచ్చేసరికి డెబ్బై ఏడు కోట్ల రూపాయలు మళ్ళీ అఫిడవిట్లో చూపించాడు.